మన సూర్యాపేట మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో బహుమతుల మేళ మే ఇరవయో తేదీ వరకు. ప్రతి రెండు వేల రూపాయల షాపింగ్ పై ఆకర్షణీయమైన బహుమతి, రెండు వేల రూపాయల షాపింగ్ పై వాటర్ బాటిల్, మూడు వేల రూపాయల షాపింగ్ పై హాట్ బాక్స్, ఐదు వేల రూపాయల షాపింగ్ పై కూల్ వాటర్ can, పదివేల రూపాయల షాపింగ్ పై ట్రావెల్ బ్యాగ్, ఇరవై వేల రూపాయల షాపింగ్ పై ప్రెషర్ కుక్కర్, ముప్పై వేల రూపాయల షాపింగ్ పై డ్రెస్సింగ్ టేబుల్, యాభై వేల రూపాయల షాపింగ్ పై కూలర్ ను బహుమతిగా అందుకోండి. ఇంకా మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో కళ్యాణం కమనీయం వస్త్రాలపై అత్యంత తగ్గింపు ధరలు. మూడు షిఫాన్ శారీస్ ఐదు వందల నలభై రూపాయలు, మూడు కాటన్ శారీస్ వెయ్యి రూపాయలు, మూడు జార్జెట్ శారీస్ వెయ్యి రూపాయలు, రెండు పట్టు చీరలు రెండు వేల ఐదు వందల రూపాయలు, మూడు వేల రూపాయలు, మూడు కంచి పట్టు చీరలు పదివేల రూపాయలు, రెండు మెన్స్ షర్ట్స్ ఐదు వందల రూపాయలు, మూడు మెన్స్ టీ షర్ట్స్ ఐదు వందల రూపాయలు, మూడు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ వెయ్యి రూపాయలు, మూడు టాప్స్ ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు ఫ్యాన్సీ పంజాబీ డ్రెస్సెస్ వెయ్యి రూపాయలు, నాలుగు కిడ్స్ వేర్ టీ షర్ట్స్ ఐదు వందల రూపాయలు. ఇవే కాక ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో పాటు స్పాట్ బహుమతులతో స్వాగతం పలుకుతోంది మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్, సకుటుంబ వస్త్రాలయం, కొత్త బస్టాండ్ దగ్గర, M G road, Suryapet. Cell nine double four one three six double two double zero.
ఓం స్వామి, ఓం స్వామి.
వాసనే.
ఓం స్వామి. రా, నువ్వు రా. రండి రాజేశ్వర గారు, రండి రండి.
స్వామి శరణం. స్వామి అయ్యప్ప దేవాలయ ప్రాంగణంలో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో భాగంగా పాదచారులకు, బాటసారులకు, దేవాలయానికి వచ్చే భక్తులకు అందరికీ కూడా వేసవి తాపాన్ని తీర్చడానికి జలప్రసాదమైనటువంటి మంచినీటి చలివేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ పెద్దలు, అలాగే పిఎస్టీలైనటువంటి ప్రెసిడెంట్ బెల్ద శ్రీనివాస్ గారి కరకమలముల చేత, సెక్రటరీ వెలుగు రాంబాబు గారు, బొత్స శ్రీనివాస్ గారి స్వహస్తాలతోటి ఈనాటి చలివేంద్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
అలాగే వారానికి ఏడు రోజులలో ఆరు రోజులు చలివేంద్రంలో మంచినీళ్ళ ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. ప్రతి బుధవారం మజ్జిగ ప్రసాద వితరణ జరుగుతుంది ఇక్కడ. ఇట్టి కార్యక్రమానికి వారి వంతుగా సహాయ సహకారాలు అందించవలసిందిగా, ఈ మహత్ కార్యంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అయ్యప్ప. ఈరోజు స్వామి అయ్యప్ప దేవాలయం శబరినగర్ బైపాస్ రోడ్ నందు దేవాలయ ప్రాంగణంలో బాటసారులకు మరియు ఆ, వాహనదారులందరికీ కూడా, భక్తులకు అందరికీ పంబా సేవా కార్యక్రమం ఓపెన్ చేయటం జరిగింది. ప్రతి బుధవారం నాడు మజ్జిగ పంపిణీ చేయటం జరుగుతుంది. అలానే స- దేవాలయము తరపున హెల్త్ క్యాంప్స్ పెట్టడానికి కూడా ఆలోచిస్తున్నాము. దానికి ప్రతి నెల ఒక ఆదివారం నాడు వివిధ డాక్టర్లను పిలిపించి హెల్త్ క్యాంపు పెడదామనే ఆలోచనతో ఉన్నాము. దాన్ని కూడా కార్యాచరణ చేస్తాము రాబోయే రోజులలో. పేద విద్యార్థులకు పుస్తకాలు మరియు దేవాలయం తరపున ఉన్న ట్రస్ట్ సభ్యుల తరపున ఎవరికైనా ఒకళ్ళకు ఉచిత విద్య, బీదవారికి ఉచిత విద్య అందజేయడానికి కూడా కృషి చేస్తామని చెప్తున్నాను.